హాయ్ ఫ్రెండ్స్, నేను Lenskart నుండి రెండు స్పెక్టికల్స్ని ఆర్డర్ చేశాను. ఎలా వచ్చాయో చూద్దాం రండి. నాకు సైట్ ఉంది, సో నేను పవర్ పెట్టించుకొని తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఫ్రేమ్, ఫుల్ బ్లాక్ అండి. మొత్తం అంతా ప్లాస్టిక్ బాడీ, గ్లాసెస్ ఏమో ఫైబర్. Lenskart air అనే బ్రాండ్ నుంచి తీసుకున్న. పేరుకు తగ్గట్టే చాలా లైట్ వెయిట్గా ఉంది ఇది. ప్యాకేజింగ్ చాలా పకడ్బందీగా చేశారు. ఈ బాక్స్ కూడా చాలా గట్టిగా ఉంది నార్మల్ వాటితో పోలిస్తే. ఇది నార్మల్ బేసిక్ స్క్వేర్లో ఉండేటట్లు చూసుకున్నాను. అండ్ నాకు మీడియం సైజ్ ఫ్రేమ్లు సెట్ అవుతాయి. అండ్ Lenskart ఒక ఆప్షన్ ఉందండి, మనం యాప్లోకి వెళ్ళి మన ఫోటోని అప్లోడ్ చేసామనుకో, మన ఫేస్ సైజ్కి షేప్కి తగ్గట్టు వాళ్ళే స్పెక్స్ని రికమెండ్ చేస్తారు. అండ్ లైవ్లో కూడా మనం ట్రైల్ వేయొచ్చండి, మనకి సెట్ అవుతుందో లేదో అని. ఇదేమో జియోమెట్రిక్ ఫ్రేమ్, విన్సెంట్ చేస్ అనే బ్రాండ్ నుంచి తీసుకున్నాను. ఇది టూ టోన్లో ఉందండి. అంటే ముందు ఫ్రేమ్ సిల్వర్ కలర్లో, మిగతా బాడీ బ్లాక్ కలర్లో తీసుకున్నాను. ఇది మెటల్ బాడీ, కానీ నాకు ఈ సైజ్ కొంచెం పెద్దదయింది. అందుకే నేను కొంచెం చిన్న ఫ్రేమ్ కావాలని ఎక్స్చేంజ్ పెట్టాను. పెట్టిన ఫైవ్ డేస్కి అయితే కొత్త గ్లాసెస్ ఇచ్చి ముందు వాటిని తీసుకెళ్ళిపోయారు. నాకు ఒక్కో ఫ్రేమ్కి సెవెంటీన్ హండ్రెడ్ పడిందండి. కేవలం ఫ్రేమ్ మాత్రమే ఈ కాస్ట్. పవర్కి వేరే కాస్ట్ ఉంటుందండి. నేనైతే power with basic anti glare option choose చేసుకున్నా. అందుకోసం నాకు గ్లాసెస్ని ఫ్రీగానే పెట్టారు. అలా కాకుండా మనకి బ్లూ కట్ లాంటివి వస్తున్నాయి కదా, అలాంటివి తీసుకోవాలంటే ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తారు. మీకు అనిపించవచ్చు ఆఫ్లైన్లోనే తీసుకోవచ్చు కదా, ఎందుకు ఆన్లైన్లో తీసుకోవడం అంతంత పెట్టి అని. కానీ మా ఊరిలో ఆప్టికల్ స్టోర్ లేదండి. ఒకవేళ మేము తీసుకోవాలంటే కాకినాడ కానీ తుని కానీ వెళ్ళాలి. కేవలం కళ్ళజోడు కోసం అంత దూరం ట్రావెల్ చేయాలంటే విసుగ్గా అనిపించి ఆన్లైన్లో ట్రై చేశాను. వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.